మైలవరం ఎక్సైజ్ కార్యాలయం ఎదుట మద్యాన్ని పారపోసి నిరసన తెలిపిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాళ్లు వర్షాన్ని సైతం లెక్కచేయకుండా మాజీ మంత్రివర్యులు జోగి రమేష్తో కలిసి నకిలీ మద్యం నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న మైలవరం నియోజకవర్గం పార్టీ శ్రేణులు. నకిలీ మద్యంపై నిరసనలో భాగంగా మైలవరం ఎక్సైజ్ అధికారులకు వినతిపత్రం అందించిన జోగి రమేష్.
చంద్రబాబు నాయుడు అంట సిట్టేస్తాడంట. సిట్టా? సిట్ అంటే ఏంటి చంద్రబాబు నాయుడు? సిట్ అంటే నువ్వు కూర్చోమంటే కూర్చుంటారు, స్టాండ్ అంటే నిలబడమంటే నిలబడమంటారు, పడుకో అంటే పడుకుంటారు. ఏంది ఇంత దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు అంటే సిట్టేసాడంట. అంటే నీ మీద నువ్వు సిట్టేసుకున్నావా? ఎంత ఘోరం చంద్రబాబు నాయుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తా ఉన్నాం, సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడుకుంటే సిబిఐకి ఇమ్మని చెప్పేసి కోరుతా ఉన్నాం.